ఏం చేస్తున్నావు?
మటన్ కర్రీ స్పెషల్. ఇంగో చపాతి.
మటను చపాతీనా?
చపాతి.
Sunday special mutton Chapati.
chapati.
Chapati కాలుస్తున్నావా?
మటన్లో నల్లి బొక్క లేపిచ్చా. Super super super.
Mutton బాగా ఉడుకుతుందిగా, కలర్ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
Telangana special mutton
ఇవాళ ఫుల్ ఎంజాయ్ అనమాట. అయితే
ఫుల్.
చెయ్యి చెయ్యి, త్వరగా చెయ్యి, పట్టు పట్టాలి. Mutton chapati,
Chicken mutton
mutton mutton chapati ready అయిపోయినాయా?
chapati రెడీ అయిపోయినాయి, తినాల్సిందే ఇక.
ఇంక తినడం ఒక్కటే. మటను సూపర్.
నీకు చేస్తా ఇలా కర్రీ?
నాకు రాదు.
చపాతి తింటే మస్తు ఉంటుంది. ఉల్లిపాయ కట్ చేయాలి.
సూపర్.